విధంగా తీసుకొచ్చినాడు చూడండి. వచ్చేసి ఇక వదిలేస్తే పోతుంది తల్లి దగ్గరికి. అది ఇది చిన్నది.
ఫోన్ చేసినా లేవట్లేడు. ఇక మేము చచ్చినా ఇంకా ఏం పడదు. 40,000 అంటే పట్టలేదు దీనికి.
ఆ.
వాడు తక్కువ తీసుకుపోయింది. ఇది ఏం కాదు.
ఇనుప కడ్డీలు వేసుకోవాలమ్మా, ఈ గాలి దుమారం వస్తాయి.
ఆడ స్తంభం ఉన్నది, కాసుకొని వేసుకోవాలంటే ఏం చేస్తామా?
ఫ్యాన్లు మొత్తం అంతా అంతా అయిపోయినాయి. కరెంటు ఫ్యాన్లు మొత్తం అన్ని ఎక్కడెక్కడే.
వ్యవహారం చాలా అయిందిరా, ఏమన్నా కానీ
ఆయన తిన్నాడు తిన్నాడు. ఆ రోజు కాదు నన్ను ఏం చేస్తాడో దాటిపోతే ఇక అమ్మాయి ఏం చేస్తాం అన్న రేపు పొద్దుగాల
ఈ కనబడుతున్న అన్న వచ్చేసి శ్రీకాంత్ రెడ్డి. ఈ అన్న వాళ్ళ మేము వెళ్తుంటే, దారిలో వెళ్తుంటే ప్రకృతి వైపరీత్యాల గురించి మొత్తం అన్న చూసి రోడ్డు మీద నుంచి వస్తున్న ప్రతి ఒక్క వాహనాన్ని కూడా ఆపి ఇక్కడ పడిపోయిన గుడిసె, ఇంకా కొంతమంది రైతులను అన్ని చూసి పరిశీలన చేస్తున్నాం. మన కోసం చాలా కష్టపడి మా యొక్క JMJ ప్రకృతి సంపద ఛానల్ కూడా ఆయన కష్టపడి నువ్వు చిన్న చిన్న లేగ దూడలు అవన్నీ ఆయనకి కొద్దిగా వ్యవసాయం గురించి చాలా అనుభవం ఉంది. వాళ్ళ తల్లిదండ్రుల కష్టాలని అతను కూడా దగ్గరుండి చూసుకుంటాడు. కాబట్టి మనందరి కోసం ఆయన శ్రమించాలని చెప్పేసి వాళ్ళ పిల్లలకు, సిటీ నుంచి వచ్చిన పిల్లలు ఉన్నారు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళందరినీ కూడా యూజ్ చేసుకొని ఇక్కడ చాలా ఇప్పుడు దాదాపు వచ్చేసి అన్న 100 గొర్రెల వరకు సేవ్ చేశాడు శ్రీకాంత్ రెడ్డి. కాబట్టి నేను కూడా మన యొక్క JMJ channel తరపు నుంచి నేను ఆయనకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూడండి, ఆయన మామూలుగా బయటకు వచ్చాడు. ఇట్లా పండగ ఈరోజు ఆయనకి ఆదివారం పండగ అనే ఒక ఉద్దేశంతో రావడం జరిగింది. కాబట్టి చూడండి, ఎమ్మటే సంప్రదించి మన శ్రీకాంత్ రెడ్డి బుద్ధ సముద్రమైనది అన్న ఈ రోడ్డు మీద నుంచి వచ్చే ప్రతి ఒక్క వాహనాలను కూడా ఆపి అందరూ కూడా, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ముఖ్యంగా శ్రీకాంత్ రెడ్డి గారికి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మన JMJ channel తరపు నుంచి కూడా అతన్ని కూడా చాలా అభినందిస్తూ మాకు కూడా సహకరించినందుకు, గుడిసెలో ఉన్న ప్రతి ఒక్క జీవిని అతను కాపాడినందుకు అతనికి, అతని యొక్క బృందానికి మొత్తానికి కూడా మా యొక్క
మీ బాధ ఏందో ఆయన చెప్పుకోండి. ఎమ్మెల్యే రైట్ హ్యాండెడ్ ఆయన పొద్దుగాల ఏదో చెప్తాడు.
నడిచిందా?
వాళ్ళని కాపాడాడు కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళకి ధైర్యం ఇస్తూ ఉంటున్నాడు కాబట్టి కూడా మనం అభినందించాలి. శ్రీకాంత్ అన్న చూడండి, కాపాడిన ఉద్దేశంతో తనకు వాళ్ళు వస్తున్నాయి, వాటిని కూడా సేవ్ చేయడానికి ఆయన ఎంతగానో శ్రమిస్తున్నాడు. వర్షం పడుతుంది, గాలి వస్తుంది, ఉరుముతుంది, మెరుస్తుంది, చెట్ల కింద ఉన్నామనే ఒక భయం కూడా లేకుండా అతను ఆ విధంగా ధైర్యంగా సాహసం చేసి మాకు సహకరించినందుకు శ్రీకాంత్ రెడ్డికి మేము ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి అతని సేవకి ఎప్పటికి కూడా ఆవులను కాపాడాడు కాబట్టి అతని ద్వారా మేమందరం కూడా సహకరించాల్సిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రీకాంత్ రెడ్డి గారికి. చూడండి, అన్న వచ్చేసి ఇక్కడ ఆవుల దగ్గరికి అంతా వచ్చేసి చూస్తున్నాడు కాబట్టి తెలుసుకుంటున్నా అన్నకి. ఇక్కడ కూడా ఇప్పుడు ఇప్పటి దగ్గర గుడిసె కింద పడిపోయిన ఆవు అది కాబట్టి చూస్తున్నారు. అన్న మొత్తం అంతా పరీక్షిస్తున్నాడు కాబట్టి శ్రీకాంత్ రెడ్డికి మనం ముఖ్యంగా ఈ గొర్రెలు, ఆవును, వాళ్ళ మందను, జనాలను అందరినీ కాపాడినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉండే విధంగా మనకి దేవుని ఆశీర్వాదాలు మంచిగా ఉండాలని కోరుకుంటూ సహకరించిన అన్నకు కూడా ధన్యవాదాలు కోరుకుంటూ ఇంతటితో మన యొక్క ఈ వీడియోను అందరికీ చూపిస్తున్నాము, చూడండి. మన JMJ PRAKRUTHI SAMPADA TELUGU CHANNEL వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. చూడండి, తిమ్మాజిపేట్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా, ఎదురపల్లి గ్రామంలో చూడండి, మెయిన్ రోడ్డు మీద వచ్చేసి ఏ విధంగా మండలు ఇరిగి ఈ విధంగా గాలి బీభత్సం సృష్టించిందో చూడండి. మంచి వర్షం కురుస్తుంది. ఈరోజు ఆదివారం. ఇప్పుడే ఈ సమయంలో చూడండి ఏ విధంగా గాలి బీభత్సం సృష్టించిందో. పెద్ద మెయిన్ రోడ్డు ఇదంతా పోవడానికి కూడా దారి లేకుండా ఉంది చూడండి. ఉరుములు, మెరుపులు, గాలి దుమారం, చెట్లు వేళ్లతో సహా పెద్ద పెద్ద చెట్లు లేచి రావడం జరిగింది. చూడండి, ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాము. ఎండాకాలంలో పొలంలో నుంచి నీళ్లు రావడం, ఎక్కడ చెండు అక్కడ కింద ఒరిగిపోవడం, పోవడానికి లేకుండా ఉన్నాయి చూడండి. ఇంకా రోడ్లలో వచ్చేసి ఈ విధంగా పెద్ద పెద్ద చెట్లు కొట్టుకొని రావడం జరిగింది. చూడండి, ఈ ప్రకృతి బీభత్సం సృష్టించింది ఎండాకాలంలో. కాబట్టి రావడానికి పోవడానికి మెయిన్ రహదారి, ఈ రహదారిలో పోవడానికి లేకుండా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాం. చూడండి, చెట్ల కింద ఎవరు ఉండొద్దు, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ కాలంలో వర్షాలకి ఎక్కువగా పిడుగులు పడతాయి. కాబట్టి చూడండి, ఉరుముతా ఉంది, మెరుస్తూ ఉంది. బండ్లు పోవడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ కొమ్మలు పక్కకి కదిలిస్తూ ఈ విధంగా బండ్లని కొద్దిగా పక్కకి జరుపుతున్నాము. చూడండి, కొమ్మలను తీసేస్తూ బండ్లని పంపిస్తున్నాము. పెద్ద పెద్ద చెట్లన్నీ రాలడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ సమయంలో తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మన JMJ ప్రకృతి సంపద తెలుగు ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. చూడండి, ముందు ఇంకా వెళ్ళే రహదారి ఇది. నేరలపల్లి, మారపల్లి, ఈ విధంగా సిరిసవాడ ఇలా వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ రోడ్లో మొత్తం అంతా బీభత్సం సృష్టించింది. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాం. చూడండి, చూడండి ఏ విధంగా గాలి దుమారం సృష్టిస్తుందో. ప్రకృతి వైపరీత్యాలంటే ఈ విధంగా ఉంటాయి. చూడండి, ఈ రోడ్ల పక్కన చెట్లు ఉండడంతో రావడం పోవడం చాలా కష్టంగా మారుతుంది. చూడండి, దాదాపు ఒక 3-4 కిలోమీటర్ల నుంచి కూడా నేను ఈ విధంగా నడుచుకుంటూ వస్తూ ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాను. చూడండి, ఏ విధంగా పెద్ద పెద్ద చెట్లు వచ్చేసి నేల కూలాయో. దట్టమైన చెట్లు నేల కూలడం జరిగింది. కాబట్టి వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరు చూడండి ఎలా చెట్లు అన్ని విరిగిపడ్డాయి. ఇదంతా మెయిన్ రోడ్డు, డాంబర్ రోడ్డు వచ్చేసి ఈ డాంబర్ రోడ్లో ఈ విధంగా జరిగింది మొత్తం. ఇది పక్కన ఉండే రోడ్లు కాదు, మెయిన్ రోడ్డు. ఇగో ఇక్కడ ముందుకు వెళ్తే పెద్ద జీవాల గుంపు ఒకటి కనబడుతుంది మనకి. ఆ జీవాల గుంపు మీద మొత్తం మండలు విరిగిపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాం. ఉరమడం మెరమడం ఈ విధంగా జరుగుతుంది. ఈ విధంగా వచ్చే పోయే వాళ్ళందరికీ కూడా రోడ్లో సహకరిస్తూ కొమ్మలు తీసుకుంటూ సేవా నిమిత్తం చేస్తున్నాము. చూడండి, వచ్చే పోయే వాళ్ళకి దారి ఇది. అత్యవసర పరిస్థితుల్లో పాపం ఇక్కడ చూడండి. ఏ ఆగండి రా, ఆపండి రా, ఆపండి రా, కొద్దిగా గొర్రెలు ఉన్నాయిరా దాని కింద పాపం. ఇగో పాపం ఆవులు కింద పడిపోవడం జరిగింది. ఒక్కసారి చూడండి, కింద ఆవులు ఉన్నాయి.
అరే బాబు ఇక్కడ రండిరా, కొద్దిగా ఆవులు ఉన్నాయిరా. ఏ లేదు, ఫస్ట్ ఇక్కడైతే లేపండి రా, ముందర ఆవులు ఉన్నాయి దీని కింద. చూడండి జీవాల గుంపు ఈ విధంగా ఉన్నాయి. గాలి దుమారం ఈ విధంగా సృష్టించింది. పాపం ఏడవద్దు ఏడవద్దు చిన్న, ఏం కాదు.
ఏ బామార్దే, అరే కట్ చేయాలి ఇది.
ఇది కరెంట్ ఉందా ఇంట్లో? భయపడద్దు, ఏం కాదు, ఇదంతా ప్రకృతి.
దాన్ని బయటికి పంపి, దాన్ని బయటికి పంపి.
ఆవులు ఉన్నాయి బయట, ఫస్ట్ ఆవును బయటికి తీయండి.
తల్లి, ఆవు తల్లి, ఆవు తల్లి,
ఆవు డా డా డా
బడికి బడికి గుంజు. ఇంకో వదిలేసే, ఇంకో వదిలేసే, ఇంకో వదిలేసే, ఇంకో వదిలేసే, ఏం కాదు.
డా, ఏం కావాలి ఏం కావాలి.
ఏ బామార్దే,
ఇంకేమైనా ఉన్నాయా లోపట? కొద్దిగా లేపదాం ఆగుండ్రా. ఏ రాండ్రా రాండ్రా, తల చేతేస్తే అయిపోతుంది.
రాయి రాయి చేస్తుంది, రాయి చేస్తుంది.
ఏం కావాలి చిన్న? 140 కిలోమీటర్ల వేగంతో ఈ విధంగా గాలి వచ్చింది. ఈ విధంగా చెట్లు పడిపోవడం జరిగిందని చెప్తున్నారు. ఇంకా దాని కింద చిన్న గొర్రె పిల్లని అక్కడ పడిపోయినా ఇప్పుడు చూసినారు కదా.
యువ నాయకుడు శ్రీకాంత్ రెడ్డి కాపాడిండు.
ఇక్కడ వచ్చేసి మనోళ్ళు రోడ్డు మీద నుంచి వెళ్తుంటే అందరిని తీసుకొచ్చి పిలవడంతో వచ్చి చిన్న చిన్న గొర్రెలను చూడండి. ఇప్పుడు ఒక గంట గంటన్నర క్రితం పుట్టిన చిన్న జీవి పాపం చూడండి నిలబడలేకపోతుంది. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు సంభవించే చూడండి కింద ఈ విధంగా ఉంది. మొత్తం ఫ్యాన్లు, కరెంటు, తీగ అన్ని కింద పడిపోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, ప్రకృతి వైపరీత్యాలు అంటే ఈ విధంగా ఉంటాయి. రైతు జీవితం అంటేనే ఈ విధంగా కష్టాలతో కూరుకొని ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు రైతులకు తెలియదు కాబట్టి పాపం వీళ్ళు ముందుగా మనం ఇన్సూరెన్స్ అనేది ఒకటి చేయించుకోవాలి. పట్టణాలలో ఉండే వాళ్ళకి ఎక్కువగా తెలుస్తుంది కాబట్టి పల్లెటూరులో ఉండే వాళ్ళకి అవగాహన ఉండదు. కాబట్టి ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు చెప్పడం, చేయడం, తెలిసిన వాళ్ళు చెప్పడం, చదువుకున్న వాళ్ళు అలాంటి పనులు చేయడం వల్ల జరుగుతుంది. ఇది పెద్ద కరెంట్ తీగ. ఈ తీగ వచ్చేసి చూడండి, మన వాళ్ళందరూ రోడ్డు మీద నుంచి వెళ్తుంటే అక్కడ గుడిసె పడిపోవడంతో అందరిని పిలిచి ఈ విధంగా కాపాడడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పాపం చాలాసేపు నుంచి ఇక్కడ వీళ్ళందరికీ సహకరించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాం చూడండి. మన యొక్క ఛానల్ ఎప్పటికి కూడా అందరికీ సేవ చేయాలి, సహాయం చేయాలనే ఒక ఉద్దేశంతో ముందుకు నడుస్తుంటాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క JMJ ప్రకృతి సంపద ఛానల్ని మీ అందరు కూడా ఎప్పటికీ అభినందించాలి. ఈ ప్రకృతి కోసం మేము ఎప్పుడో సహాయం చేయడానికి ఎప్పటికీ సిద్ధంగా ఉంటాము. కాబట్టి మన యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాం చూడండి, ఏ విధంగా ఉరుముతుంది, మెరుస్తుంది అనే ఒక ప్రతి ఒక్క దాని గురించి మేము తెలియజేస్తున్నాం చూడండి. ప్రతి ఒక్కరు రాండి. చాలా ఇప్పటి వరకు దాదాపు ఒక 100 గొర్రెల వరకు దాని కింద ఉంటే అన్ని కింద తీసి బయట వేయడం జరిగింది. ఈ విధంగా జరిగింది. ఉరుముతా ఉంది, మెరుస్తూ ఉంది. ఒక్కరు మన సముద్రం నుంచి వెళ్ళే పిల్లలు దారిలో నుంచి వెళ్తుంటే ఈ శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ టీం వచ్చేసి అందరినీ కాపాడడం జరిగింది. దాని కింద ఆ గుడిసె కింద దాదాపు ఒక నలుగురు ప్రజలు, చిన్న ఆవు, పెద్ద ఆవు, గొర్రె పిల్లలు ఈ విధంగా ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరిని కాపాడారు. కాబట్టి మన యొక్క JMJ channel తరపున ఈ మన శ్రీకాంత్ రెడ్డి, గట్ల శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ టీంకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ వీళ్ళకి సాయం చేసి వారిని కాపాడినందుకు, ఈ ప్రకృతిలో పడిపోయిన ఈ గుడిసెను లేపి వాళ్ళకి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో మన యొక్క ఛానల్ ముగిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాడరా దీన్ని. వాడా చూడు.
నీకు పంపిస్తా ఇప్పుడు.
నా స్వార్థం నాది.
ఉండాలి కదా.
ఉండాలి కదా.
ఏంది?
స్వార్థం.
ఏ, ఉండాలా? ఎట్లా నడవకుంటే ఎట్లా?
ఉండాలి కదా.
ఏ అట్లేం కాదు, మంచిగా ఇట్లా ఉంటేనే మంచిగా.